భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని మండల పార్టీ కార్యాలయం ఓరుగంటి వీరయ్య భవన్ నందు మండల పార్టీ అధ్యక్షుడు ఓరుగంటి బిక్షమయ్య ఆధ్వర్యంలో నెల్లిపాక సొసైటీ చైర్మన్ దుక్కాని మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల కల సాకారం చేసిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు మండల కేంద్రంలో బాణాసంచాలు పేల్చి కేక్ కట్ చేసి జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఓరుగంటి రమేష్, మాజీ సర్పంచులు బానోత్ సదర్లాల్, అలాగే బట్ట సత్యనారాయణ, కొండబత్తుల ఉపేందర్, తెల్లం వీరభద్రం, బీసీసీఎల్ అధ్యక్షులు బచ్చు వెంకటరమణ, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గొల్లపల్లి నరేష్ కుమార్, వేముల విజయ్, ఎస్ఎస్ఎల్ నాయకులు గురం చెన్నయ్య, నాయకులు మఠ వీరభద్రారెడ్డి, మచ్చ నరసింహారావు, తాటి రాంబాబు, మేకల అంజిరెడ్డి, లోడిక నరసింహారావు, కలేటి వీరయ్య, భూక్య భద్రం, సామకూరి వెంకన్న, భూతం వెంకన్న, బజ్జంగి వెంకటచారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ ఏఐసిసి నాయకురాలు, మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి బర్త్డే కార్యక్రమాన్ని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం సంతోషం. వారికి అందరికీ ధన్యవాదాలు. మరి సుదీర్ఘ కాలం పాటు ఏఐసిసి అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీని నడిపి యూపీఏ గవర్నమెంట్ రెండు సార్లు కూడా అధికారంలోకి తెచ్చి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేసి యూపీఏ తీసుకొచ్చి దేశాన్ని మరింత ముందుకు నడిపే ప్రయత్నం చేశారు. మరి కాంగ్రెస్ పార్టీ కూడా మరి అనేక సేవలతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ తల్లిగా ముద్రపడిపోయారు. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా మరి తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల పద్నాలుగు మరి మన రెండు వేల పదమూడు మన హామీ ఇచ్చి రెండు వేల పద్నాలుగు మనకి ఆ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆ విధంగా చూస్తే మరి ఎప్పుడు ఎప్పటికి తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలి, సోనియా గాంధీకి రుణపడి ఉండాలి. తెలంగాణ తల్లి సోనియా గాంధీకి మరొకసారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.